Hello everyone, welcome to my channel. ఎక్కడ ఈ ప్లేస్ అనుకుంటున్నారా? సంగెం శ్రీ భీమలింగేశ్వర స్వామి దేవస్థానం. మీలో ఎవరికైనా తెలుసా? నాకైతే కార్తీక మాసంలో ఇక్కడైతే చాలా బాగా జరుగుతుంది జాతర. కార్తీక పౌర్ణమి రోజు మేమైతే కార్తీక మాసంలో వెళ్ళాం. ప్రతి ఇయర్ కార్తీక పౌర్ణమికి వెళ్ళేది, కానీ ఈరోజు ఈసారి మాత్రం కార్తీక పౌర్ణమి రోజు కాకుండా తర్వాత వెళ్ళాము. ఆ రోజు అయితే దేవుని కళ్యాణం చేశారు శివపార్వతులకి. ఆ రోజు అయితే వెళ్ళాము. కానీ ఆ రోజు కూడా చాలా మందే ఉండే. ఇక్కడ నేను మా మమ్మ అయితే గంగమ్మ గౌరమ్మ గుడి దగ్గర అయితే మొక్కుతున్నాం. ఇక్కడ గంగమ్మ గౌరమ్మ గుడి అయితే వాటర్లోనే ఉంటుంది. చాలా బాగుంటుంది ఈ గుడి. ఇంతకుముందుకు ఇక్కడ వెళ్ళనీకైతే అసలు రోడ్డు ఉండేది కాదు, మొత్తం వాటర్లో నుండి అయితే వెళ్ళేది. కానీ ఇప్పుడు మాత్రం మట్టి పోసినారు, మంచిగా వెళ్ళనీకి వస్తుంది. దేవుని దర్శనం అయిన తర్వాత అయితే గంగమ్మ గౌరమ్మ గుడి దర్శనం అయితే చేసుకున్నాము. మేము అక్కడ ఉన్నప్పుడు అయితే దేవునికి అయితే ఇలా త్రిశూలం నాగపడగలదైతే పెట్టిర్రు. ఫస్ట్ టైం అనుకుంటా ఇట్లా పెట్టడము. చాలా బాగా ఇక్కడ ఇది అయిపోయిన తర్వాత అయితే karthikadeepam అయితే వెలిగించాము మేము. మా పాప అయితే చాలా మంచిగా మొక్కుతుంది. ఎక్కడికి వెళ్ళినా ఏ దేవుని దగ్గరికి వెళ్ళినా అయితే మొక్కుతూనే ఉంటుంది మొక్కమని చెప్పగానే. దీపం వెలిగించిన తర్వాత అయితే ఇక్కడ శివపార్వతుల కళ్యాణం చేసిన దగ్గరికి అయితే వెళ్ళి మొక్కేసి అయితే ఇంటికైతే వెళ్ళిపోయినాం. మీలో ఎంతమందికి తెలుసు ఈ గుడి? తెలిస్తే కామెంట్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే like, share and subscribe. Bye bye.
బొమ్మ బాగాలేదు, ఇదే బాగుంది. ఇక కవర్ ఉంది. వెళ్ళి అవతల గుంజుకొని.